నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
ఇప్పుడు 15 days back అనుకుంటా చూశాను. అబ్బా మంచి రోజు వస్తుంది అనుకున్నాను. పుష్యార్క యోగం రాబోతోంది. Ravi pushami yogam అని కూడా పిలుస్తారు. రేపు 7వ తారీఖు పుష్యార్క యోగం, ఆదివారం నాడు పుష్యమి నక్షత్రం కలయికతో వస్తోంది. అలాగే పూరి జగన్నాథ స్వామి రథ యాత్ర కూడా అదే రోజున జరుగుతుంది. చార్ధామ్ యాత్రల్లో ఒక యాత్ర పూరి జగన్నాథ స్వామి యాత్ర. అలాగే జన్మలో ఒక్కసారైనా ఆ రథయాత్రని చూడాలి అనేది పెద్దవాళ్ళు చెప్పేటటువంటి మాట.
అవును.
ఖచ్చితంగా చూడాలి రథయాత్ర, ఎప్పటికైనా స్వామి కరుణించాలి. రైట్, రథయాత్ర అటు పూరి జగన్నాథ స్వామి దేవాలయంలో, అలాగే Ravi pushami yogam రోజు ఏం చేయమంటారు?
<laughs> ఇక కన్నుల పంటమ్మ ఆ రోజు. అంటే ఎప్పుడూ రవి ఆదివారం పుష్యమి నక్షత్రం కలిసి వస్తుందని ఎదురు చూస్తూ ఉంటాం.
అవును,
ఇక ఆ రోజు విశేషంగా మనం చేసుకోవడానికి ఆ స్వామి యొక్క నామస్మరణ. మీకు తారీఖు ఎంత వచ్చింది? డేటు 7వ తారీఖు.
7వ తారీఖు.
సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవంతం సూర్యం ప్రణమామ్యం. సూర్య నమస్కారాలు చేయడం, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం, ఎర్రచందనపు జలంతో ఆయనకి అర్ఘ్యం ఇవ్వటం, ఆ రోజు విశేషంగా ఆదిత్య హృదయ పారాయణాలు చేయటం.
అంతే.
వీలైతే మనం ముందుగానే చేస్తున్నారా? ఇది ముందుగానే పడుతుందా ఎపిసోడ్?
ముందుగానే మీరు ఎప్పుడు చెప్పండి.
మీరు ముందుగా వేస్తే అర్క సమిధలు సంపాదించి స్వామివారికి అంటే చాలా ఇష్టం. పుష్య అర్కయోగం కదా, ఆ రోజు విశేషంగా ఇళ్లలో ఆ హోమం, సూర్య హోమం చేర్చుకో చాలా మంచిదమ్మా.
చేయించుకోవచ్చా? ఏమని చెప్పాలి పురోహితులకి?
అది పురోహితులకి అరుణహోమం, అరుణ పారాయణం చేస్తూ ఒక్కొక్క అనువాకానికి ఒక్కొక్క సమిధని ప్రసాదాన్ని నివేదన చేస్తూ అరుణ హోమం చేస్తారు.
అరుణహోమా? అర్కం అంటే తెల్ల జిల్లేడు.
తెల్ల జిల్లేడు, తెల్ల జిల్లేడు.
అవి దొరుకుతాయా పూజ స్టోర్స్లో?
మీరు అంటే కొంచెం ముందుగా వెళ్ళి చెప్పాల్సి ఉంటుంది. దొరుకుతున్నాయి, ఈ మధ్య దొరుకుతున్నాయి. మీకు దగ్గరలో ఉంటే మీరు ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి సంగ్రహించవచ్చు కూడా, సమిధలను సంగ్రహించుకోవచ్చు.
దాన్ని అలాగా చేయొచ్చా? పెకిలించొచ్చా ఆ మొక్కని?
అమ్మ అంటే మనం ఒక సాధన కోసం ఆ వృక్షానికి ఉన్నటువంటి శక్తి అంటే పూర్తిగా ఏదో నిర్వీర్యం చేయకు, ఒక చెట్టుని తీస్తాం, అవసరానికి వాడుకోవాల్సి వచ్చింది ఒక మంచి కార్యానికి.
కానీ అది వేరేదే తీసుకోమంటారా లేకపోతే ఎక్కడ సమిధలు?
సమిధలమ్మా, ఎండిన సమిధలు తీసుకోవాలి. నేను అంటే పుష్యార్కం రోజు మనం తంత్రంలో ఆ వేరుని సంగ్రహించి ఇంట్లో పెట్టుకుంటే మంచిది. ఎంత అక్కడ ప్రమాణం కూడా చెప్పబడింది, 15 సంవత్సరాలు అంత అంత అంటే ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల బలిదానాలు ఇస్తూ ఉంటారు, బలుల్ని జంతు బలి ఇస్తూ ఉంటారు.
పాతదా? అంత వయసు గల చెట్టు.
ఏమిటి ఆ బలి అంటే, ఇక దాని జీవితం అయిపోయింది, చరమాంకంలో ఉంది, అప్పుడు స్వామికి నివేదన చెయ్యాలి అని శాస్త్రం చెప్తుంది. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు మనకి, ఇప్పుడు ఒడిశాలో కామాఖ్య ఉంది కదా, కామాఖ్యలో పంచబలి చేస్తారు. ఏమిటి అక్కడ పంచబలి అంటే దున్నపోతు, పావురం, మేక, అంటే పంచమకారాలు అని చెప్తారు. ఐదు మకారాలు. అందులో మనకి చెరుకు గడ కూడా ఉంటుంది, బూడిద గుమ్మడికాయ ఉంటుంది. అక్కడ మరి అంటే బలిని అమ్మవారు చూస్తూ చూస్తూ ఒక జీవిని బలి కోరుకుంటుంది. అంటే ఒక జీవి తన జీవితం చరమాంకంలో, అంటే ఓల్డ్ అయిపోయినటువంటి దున్నపోతుని తీసుకెళ్ళి బలి ఇవ్వాలి ఒరిజినల్.
కోరుకోదు కదా.
అది ఇంకెందుకు పనికిరాదు అన్నప్పుడు దాని జీవితాన్ని భగవంతుడికి త్యాగం చేయడం ద్వారా దానికి ఉత్తర జన్మ వస్తుందని శాస్త్రం చెప్తుంది. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు,
మంచి వయసులో ఉన్నవి కూడా వేసే
వయసులో లేగదూడలను కూడా చేసేస్తున్నారు. అంటే ఏ దేవీ దేవత కూడా ఈ విధంగా సంస్కారాలను కోరుకోరు. ఇక్కడ కూడా మనం 15 సంవత్సరాలు వయసు చెందినటువంటి శ్వేత అర్కం
వయసు గల ఎలా తెలుస్తుంది అది పెద్దదో చిన్నదో?
చాలా పెద్దగా అయిపోయి ఉంటుంది మీకు.
ఓ ఓకే.
అంటే ఇవన్నీ ఓకే, ఇవాళ ఆ వేరును సంగ్రహించాం, ఇంటికి తీసుకెళ్ళాం, అంత నిష్ఠ, నియమము, ధర్మము నీ దగ్గర ఉన్నప్పుడు ఆ వేరు నీకు మరింత యోగ్యతనిస్తుంది. ఏదో వెళ్ళి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేసుకుంటే మంచిది. రీసెంట్గా మీరు కరుంగళీమాల వేసుకుంటే కోటీశ్వరులు అయిపోతారు. ఆయన ఎవరు, ధనుష్, ఆ ధనుష్ వేసుకున్నాడు కరుంగళీమాల, అయిపోతారమ్మా.
ధనుష్ ధనుష్ వేసుకుంటున్నా
500 ఆ మాల వేసుకున్న వెంటనే 500 కోట్లతో ఇల్లేదో కొన్నాడో కట్టాడో అని చెప్పారు.
అంటే అంతకుముందు డబ్బులు ఉన్నాయి కదా ఆయనకి, ఉన్నా కూడా
లేవా? దానికి ఒక నియమం ఉంది, అది ఉంది.
అది వేసుకుంటే
కరుంగలి మాల అంటే కరుంగలి చెట్టు, దాన్ని ఏమంటారు తెలుగులో?
అదే శనికి సంబంధించిన వృక్షం కదా, జమ్మి చెట్టు.
జమ్మి చెట్టు. జమ్మి చెట్టు, జమ్మి చెట్టు. మీకు గుర్తుందా, ఇంతకు ముందు నేను ఒక తిథి రోజు, ఒక నక్షత్రం రోజు ఉత్తరానికి పారినటువంటి వేరుని సంగ్రహించడానికి యోగ్యమైనటువంటి చెట్టుని తీయమని ఎక్కడా చెప్పలేదు. మీకు ఎవరికో ఐడియా వచ్చింది, టింబర్ డిపోల్లో కట్ చేసినటువంటి మోడులు పెట్టేసి ఉంటాయి, నల్లగా ఉంది కాబట్టి తులసిమాల తయారు చేసినట్టు దాన్ని మాలలు తయారు చేశారు. ఎప్పుడు పడితే అప్పుడు చెట్టును కొట్టేసి తీసేసి మాలగా చేసుకుంటే, ఇప్పుడు
పవర్ ఉండదు.
శ్వేతార్కం కూడా నా దగ్గర ఉన్నాయి, సమిధలు ఉన్నాయి, వాటిని పూసలు చేసి మెళ్ళ వేసుకుంటే అయిపోతుందా? కోటేశ్వర్లు అయిపోతామా రాత్రి రాత్రి?
<laughs> ఓకే.
అంటే ఒక వృక్షాన్ని, అందులోనూ అది శనికి సంబంధించినటువంటి వృక్షం, పనిష్మెంట్ మామూలుగా ఉండదు. లెక్కల మాస్టర్ లెక్కలన్నీ లెక్కేసి చెప్పేస్తారు.
<laughs> జోలికి వెళ్ళొద్దు.
ప్రతిదానికి ఒక విధి విధానం ఉంది. నా దగ్గర ఇప్పటికీ నేను 4 సంవత్సరాల క్రితం సంగ్రహించినటువంటి కరుంగళి, అంటే ఏదైతే జమ్మి చెట్టు వేరు ఉత్తరం ముఖంగా వెళ్ళినటువంటి వేరుని ఒక ప్రత్యేక దినంలో శుచి శుభ్రతతో భక్తి శ్రద్ధలతో నామస్మరణ చేస్తూ తీయాలి.
ఉందా
ముందు రోజు వెళ్ళి దానికి సంస్కారం చేయాలి. అమ్మా రేపు వస్తాను, నాకున్న పర్మిషన్ తీసుకుని చేయాలి.
అని పర్మిషన్ తీసుకోవాలి. అవును.
ఇంత ఉంది. ఇక్కడ శ్వేతార్కం కూడా అంతే. మనం ఆ చెట్టుని మనం నీరు పోసామా, మనం ఏం చేసాం అంటే మనం అంత శ్రద్ధగా తెచ్చిన తర్వాత అంత శ్రద్ధగా ఇంట్లో దానికి మనం పూజా పునస్కారాలు నిర్వర్తించగలిగితే.
ఒకవేళ వేరు తెచ్చుకుంటే గనక ఆ రోజు తెచ్చుకోవచ్చు.
నేను ఒక ఫోటో చూపిస్తాను. ఒక ఆయన, పెద్ద ఆయన, ఒక చాలా పెద్దది, ఇంత ఇంకా పెద్దది. నేను అంటే మనకి లెంత్ చెట్టు వేరు, అర్క సమిధులు చాలా పెద్దది.
ఏమిటి అర్క? అది అంత పెద్దగా అవుతుందా అది? అయిపోయి.
అంటే దాని వయసు అంత ఉంది, పలవలు ఎక్కువ ఉంటాయి, చాలా లావుగా ఉంది, స్ట్రాంగ్గా ఉంది.
ఓకే.
ఏం చేయాలో తెలియదు. ఎవరో తీయమంటే తీశారు, పక్కన పెట్టారు.
అయ్యో.
దానికి సంస్కారాలు జరగట్లేదు. దయచేసి ఎక్కడి నుంచి తీసేయండి సార్, దానికి చేయాల్సిన విధులు ఉంటాయి. ఎవరు పడితే వాళ్ళు తీసేసి పెట్టేసుకుంటే లాభం కన్నా నష్టం ఎక్కువ ఉంటుంది దాని ప్రభావం. అందుకని ఏంటంటే ఇలాంటి వాటికి వెళ్ళకండి.
పూజా స్టోర్స్ లో చక్కగా దొరుకుతాయి సమిధలు, వాటితో.
మనకి సమిధలు అంటే ఎండిపోయిన కట్టెలు, మీరు చెట్లను వెతుక్కోండి. ఇప్పుడు కాకపోతే రేపొద్దుట మళ్ళీ ఇంకొకసారి ఆదివారం పుష్యమి నక్షత్రం వస్తుంది. అలా కాకపోయినా ఆదివారం రవికి చెయ్యాలి అనుకున్నప్పుడు మీరు రవి హోమం ఎప్పుడు చెయ్యాలనుకున్నా మీకు సమిధలు తెల్ల జిల్లేడు సమిధలే, ఎప్పుడు చేసుకున్నా పర్లేదు. అది ప్రతి ఆదివారం కూడా చేసుకోవచ్చు.
ఓకే. సో సేకరించి పెట్టుకోవచ్చు.
విశేషంగా పుష్యమి ఆదివారం వచ్చినప్పుడు, ఇప్పుడు ఇది మనకి నవరాత్రుల్లో కూడా ఉంది.
అవును, వారాహి నవరాత్రుల్లో.
వారాహి నవరాత్రుల్లో రెండవ రోజు మనం వస్తుంది, ఇంకా విశేషంగా ఉంటుంది. ఆ వారాహి అమ్మవారిని సూర్యమండలంలో చూస్తూ ఆదిత్య హృదయాన్ని, వారాహి అమ్మవారి మంత్రాన్ని అనుసంధానం చేయండి. సూర్య అష్టోత్తరం ఒకసారి, వారాహి అష్టోత్తరం ఒకసారి చదవండి, సంపుటీకరణ చేయండి. ఇటు వారాహి అమ్మవారిది నవరాత్రుల్లో రెండవ రోజు పూర్తవుతుంది. సూర్యనారాయణమూర్తి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
రైట్.
ఎందుకంటే చాలా సింపుల్గా అగస్త్యులు మనకు అందించినటువంటి ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణం విశేషంగా చేయండి. దగ్గరలో తెల్ల జిల్లేడు చెట్టు వేరుంటే, తెల్ల జిల్లేడు చెట్టు ఉంటే ముందు రోజు వెళ్ళి దాని చుట్టూ శుభ్రం చేసి ఆవు పేడతో కల్లాపి చల్లి ఆ చెట్టు మొదలకి పసుపు కుంకుమ రాసి శుభ్రంగా జాగ్రత్తగా కంట్లో ఆ పాలు పడకుండా చూసుకుని ఆ చెట్టుని ఆ సూర్యుడిగా, ప్రత్యక్ష సూర్యుడిగా, ఆ స్వామి దగ్గరికి మనం ఎలాగ వెళ్ళలేం, ఆయన తాపాన్ని మనం తట్టుకోలేం. ఇక్కడ ఈ వృక్ష రూపంలో దర్శిస్తూ దానికి అష్టోత్తరం చదవండి, దాని చుట్టూనే ప్రదక్షిణ చేయండి. అద్భుతంగా మన శరీరాల్లో ఆరాలో విపరీతమైనటువంటి సూర్యప్రాణ పెరుగుతుంది.
సూర్యుడి యొక్క పవర్ పెరిగిందంటే ఇంకా మనకి రావాల్సిన పేరు ప్రఖ్యాతలు, <laughs> మనకి రావాల్సిన ఆరోగ్యం.
మీరు చాలా అంటే ఇప్పుడు ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాది.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఆయన కేవలం ఒక ఆరోగ్యాన్నే కాదు, ఐశ్వర్యాన్ని కూడా ఇవ్వగలిగినటువంటి శక్తి కలిగిన వాడు సూర్యనారాయణ. ఆయన హిరణ్య గర్భుడు. గోమాత ఏమిస్తుందమ్మా మనకి? గోమాత ఏమిస్తుంది? గోధూళి ద్వారా ఏమొస్తుంది? ప్రకృతి అంతా పరవశిస్తుంది. ఆయన గోపతి. అంటే సూర్యుని ఆరాధించడం ద్వారా, గోవు ఏదైతే ఇస్తుందో అవన్నీ పొందొచ్చు. మళ్ళీ గో సంతతిని పెంచుకోవచ్చు మనం.
సో డే మొత్తం ఉంది Ravi pushami yogam. Ravi pushami yogam అంటేనంటే మీరు ఎలాగో ఆధ్యాత్మికంగా ఏం చేసుకోవచ్చు, పూజా పునస్కారాలకు సంబంధించి ఏం చేసుకోవచ్చో చెప్పారు. ఇది కాకుండా ఇంకా ఏమైనా విలువైన వస్తువుల్ని సేకరించడానికి కూడా ఇది ఈ రోజు చాలా అమోఘమైనటువంటి రోజు అని కూడా చెప్తుంటారు.
అవును, ఉత్తరేణి సమిధల్ని సంపాదించుకోవచ్చు.
వాటి గురించి కూడా ఒకసారి.
ఉత్తరేణి చాలా బాగుంటుంది.
ఉత్తరేణి అంటే
మనకి వినాయక చవితి రోజు స్వామివారికి పందు ఉత్తరేణి ఒక పత్రం, ఉత్తరేణి దాన్ని అపామార్గ అంటారు.
పత్రాల్లో వస్తుంది.
అంటే మార్గము బాలేని స్థితులలో మనల్ని మార్గం వైపు నడిపిస్తుంది.
ఎక్కడ దొరుకుతాయి సార్ ఇవి?
మీరు నేను ఫోటో పెడతాను, ఆ ఫోటో కూడా పెట్టండి.
పెడతాను.
మీకు ఒక కంకులు పైకి వచ్చి బియ్యంలా ఉంటాయి.
ఓ ఓకే.
మనం నడిచి వెళ్తూ ఉంటే బట్టలు పట్టుకుంటాయి అవి. ఉత్తరేణి ఆకులు వెడల్పుగా మందంగా గరుగ్గా ఉంటాయి.
అవును, అదేనా?
ఇది రవిశక్తిని అత్యధికంగా కలిగి ఉన్నటువంటి సమిధ. అంటే ఇది తెచ్చుకుని ఏం చేసుకోవాలి?
ఏం చేయాలి?
శుభ్రంగా ఆ మొత్తం కడిగి బొట్టు పెట్టి స్వామివారు మన దగ్గర ఉన్నారని చెప్పేసి అని ఇంట్లో ఉంచుకోండి.
దేవుడి గదిలో పెట్టచ్చా?
దేవుడి గదిలో పెట్టుకోవచ్చు. ఆ వేరుని మనం చదువుకునే పిల్లలకి భుజానికి కడితే చదువు బాగా వస్తుంది.
బాబా
ఉత్తరేణి వేరు విద్యకి బాగా అద్భుతంగా, అంటే అధిదేవత సూర్యనారాయణమూర్తి, ప్రత్యర్థి దేవత బుధుడు, విద్యాకారకుడు విష్ణుమూర్తి. మీకు ఉత్తరేణి గింజలు ఒకరోజు పాలల్లో వండుకుని తింటే ఒక 3-4 రోజులు మీకు ఆకలి ఉండదు, అంత శక్తి.
అయ్య బాబోయ్, అమ్మ బాబోయ్.
ఇక ఆ వేరు మన ఇంట్లో ఉంటే, లేదు దాన్ని ఇంకొక రకంగా కూడా వాడుకోవచ్చు. శుభ్రంగా 4-5 మొక్కలు తీసుకొచ్చి దంచి శుభ్రంగా పొడి చేసుకుని దంతధావనం చేస్తే యశోవృద్ధి. అంటే కేవలం పళ్ళు తోముకోండి, క్యావిటీలు, పుచ్చిపళ్ళు ఇవి చెప్తుంటారు. మీ పేస్ట్లో ఉప్పు పప్పు ఇవన్నీ మాట్లాడుతుంటారు.
<laughs> అవును.
కానీ దంతధావనానికి ఒక శాస్త్రం అది. కేవలం పళ్ళు శుభ్రం చేసుకోవడం కాదు, మీ జీవన గమనం ద్వితీయ స్థానం కదా, వాక్కు, ధనస్థానం, కుటుంబ స్థానం, రిలేషన్స్ బాగుంటాయి.
బా
అంటే దంతధావనం చేయటం అనేది అపామార్గాతో చేస్తే మార్గాలు సుగమం చేసి మీ జీవితాన్ని, మీ గమ్యాన్ని మీకు శుభ్రంగా సుగమం చేస్తుంది అపామార్గ.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఇది కూడా అలా ఈ సమిధాన్ని కూడా తెచ్చుకోవచ్చు. అసలు మామూలుగా పూజా స్టోర్స్ లో దొరుకుతాయి అవి అడిగితే, ఆయుర్వేదిక్ స్టోర్స్
ఆయుర్వేదిక్లో మీకు అపామార్గ చూర్ణం అని దొరుకుతుంది. ఆ రోజు తీసుకొచ్చి ఒక వెండి గిన్నెలో వేసుకుని ఆ రోజు పూజ చేసి ఆ రోజు నుంచి వాడుకోండి.
దొరుకుతుంది. దంతధావనానికి వాడుకో.
అమ్మ మా వాక్కు ఫలించేలా, మా వాక్కు శుద్ధి అయ్యేలా, నోరు శుద్ధి అవ్వాలి. మనం విపరీతంగా అడ్డమైనవి తింటూ ఉంటాం కాబట్టి, డస్ట్బిన్ చేసాం కాబట్టి, అంటే ప్రతిరోజు కర్మలు చేస్తూ ఉన్నాం మనకు.
నోరు బాగుంటే ఊరు బాగుంది అంటారు. ఓకే.
అందుకనే సంధ్యావందనంలో ఉంటుంది, యద్రాత్ర్యాత్ కృతే పాపం తద్రాత్ర్యాత్ ప్రతిముచ్యతే అని శ్లోకం కూడా ఉంది.
ఏ రోజు ఏ రాత్రి చేసిన పాపం ఆ పొద్దున్న ప్రక్షాళన అయిపోవడం.
ప్రక్షాళన మనకి హిందూ సాంప్రదాయంలో ఉంది. వారం అంతా పాపాలు చేసి వారం చివరిలో ఏడవటం కాదు.
<laughs> అమ్మ బాబోయ్.
వారం అంతా పాపాలు చేసి వారం చివరిలో ఏడుస్తుంటారు వాళ్ళు. మన హిందూ ధర్మంలో అది కాదు. ఒకవేళ అంటే చెయ్యాల్సి వచ్చింది, ఏదో కావాలని పని కట్టుకుని తప్పులు చేసి పాపాలు క్షమించే భగవంతుడు అంటే కాదు. తెలుసో తెలియకో మనం కర్మలు చేస్తూ చెయ్యాలి కాబట్టి చేసాం కాబట్టి ఆ పాపం అప్పటితో యద్రాత్ర్యాత్ కృతే పాపం తద్రాత్ర్యాత్ ప్రతిముచ్యతే, అప్పుడే పోతుంది. ఉదయమే సంధ్యావందనంలో మనం తెలియజేసిన పాపాలన్నీ అక్కడే మనం ప్రక్షాళన అవుతుంది. అందుకని దంతధావనం చేయడం ద్వారా కూడా, అంటే ఇదే ఎందుకు పెట్టారు అంటే దంతధావనం చేయడం ద్వారా మనం తెలుసో తెలియకో దూషిస్తూ ఉంటాం.
రైట్. మాటలు కూడా అవును.
అక్కడ ఆ శుద్ధిని ఈ అపమార్గ శుద్ధి చేస్తుంది. ఆ రోజు దీన్ని సంగ్రహించటం, లేదా వైద్యానికి అవసరం తిప్పతీగలు వైద్యానికి జ్వరాలకు వాటికి అవసరం, మనకు దగ్గరలో ఉన్నాయి, ఆ సమిధల్ని సంగ్రహించుకోవటం.
రైట్.
ఆ రోజు పుష్యార్క యోగం రోజు ఆ సమిధల్ని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవటం.
రైట్.
అలాగే వీలైతే దర్భలు, వాటిని మనం ఏమంటాం, పవిత్రలు అంటాం.
పవిత్రల.
అపవిత్రంగా ఉన్న ప్రతిదాన్ని శుచి చేసే శక్తి దర్భలకు ఉంది. ఆ దర్భల్ని సంగ్రహించడం. ఒకవేళ మీరు ఆ సమయానికి మీరు చూడగలిగితే కొన్ని కొన్ని ముడు గాలికి ముళ్ళు పడి ఉంటాయమ్మా, దర్భముడి అంటారు. అవి తెచ్చుకుంటే ఐశ్వర్యపదం.
అవునా? దర్భలు అసలు మామూలుగా ఈ ఏటుగట్ల మీద అక్కడ వస్తూ ఉంటాయి,
చాలా పవిత్రంగా ఉన్న ప్రదేశాల్లో దొరుకుతూ ఉంటాయి.
వస్తూ
వాటిని సంగ్రహించి తీసుకొచ్చి శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ పసుపు రాసి బొట్టు పెట్టి మన ఎంట్రన్స్ గుమ్మాలకి పైన, ఎంట్రన్స్ గుమ్మం పైన పెట్టుకుంటే శుభప్రదం.
పెట్టచ్చా?
ఇక అంటే వచ్చి వెళ్ళే సమయాల్లో మనల్ని శుచి శుభ్రులుగా చేస్తుంది, లక్ష్మీని ఆహ్వానిస్తుంది.
అయితే అదే అలా కాని పక్షంలో ఎలాగో పూజా స్టోర్స్ లో దర్భలు దొరుకుతాయి, అవి కూడా తెచ్చుకోవచ్చు.
దర్భలు దొరుకుతాయి, అవి తెచ్చుకోవచ్చు.
రైట్. అయితే ఆదివారమే తెచ్చుకుని ఆదివారమే పెట్టమంటారా?
ఆ రోజే ఇంకా పూజ చేసేసి, పూజ చివరగా ఉంది కాబట్టి చేసుకోవచ్చు.
పూర్తిగా ఉంది అసలు రవి పుష్యమి. రైట్.
ఆదిత్య హృదయ పారాయణాలు చేయండి, వీలైతే అరుణ హోమాలు చేయించుకోండి.
తప్పకుండా ఆదిత్య హృదయం పారాయణం కూడా కలిసి చేయొచ్చు. నేను లైవ్ కూడా ఇస్తాను ఆ రోజు. ఎర్లీ మార్నింగ్ మొదలవుతుంది కాబట్టి అరౌండ్ 6 o'clock నుంచి స్టార్ట్ చేస్తాం. సార్తో పాటు చక్కగా చదువుతూ లేకపోతే వింటూ కూడా చక్కగా ఆదిత్య హృదయం.
మీ కార్యక్రమాలు మీరు చేసుకోండి, ధ్యానం చేయండి, ప్రాణాయామం విపరీతంగా ప్రాణాయామం చేయండి.
రైట్. రైట్.
ఎందుకంటే ఆ శక్తిని స్వీకరించి లోపల మనం శక్తి క్షేత్రాలకు వెళ్ళినప్పుడు వెళ్ళొచ్చేస్తుంటాం.
రైట్.
అందుకని అక్కడ క్రాళ్ళు మనం అంటే కూర్చోవటం అవన్నీ ఎందుకు పెట్టామంటే ఆ శక్తిని స్వీకరించడానికి. అందుకని ఆ రోజు విశేషంగా శక్తి ఉంది ప్రకృతి అంతా కూడా. ధ్యానం చేయడం ద్వారా, ప్రాణాయామం చేయడం ద్వారా, సూర్య నమస్కారాలు పిల్లలతో చేయించడం ద్వారా, వాళ్ళని సంస్కరించడం ద్వారా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు చూస్తాం.
రైట్. రైట్. బోల్డ్ అని విషయాలు చెప్పారు. డెఫినెట్ గా మన వాళ్ళందరూ కూడా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ thank you so much sir. నమస్తే.
సూర్యోస్మిత.